అలా జరిగింది మా చెల్లి సీమంతం. Oh my God, it's the most beautiful moments. ఈరోజు జరిగినవన్నీ కూడా ఎంత బాగా అనిపించిందో. అందరూ అడుగుతారు కదా ఇంత ఓపిక ఎక్కడిది అని. చిన్నప్పటి నుంచి ఒక కూతుర్లా పెంచాను కాబట్టి, నేను తల్లిగా ఉన్నప్పుడు తల్లి కన్నా ఓపిక ఎవరికి ఉంటుంది? నేను కనకపోవచ్చు, నేను పెంచాను కాబట్టి I feel you know I feel I'm like నేను చాలా, she's like my daughter, first daughter. తర్వాత ఇప్పుడు సాన్వి అయిపోయింది, నెక్స్ట్ రాబోయే బేబీ. సో అన్ you know ఆ ఫీలింగ్ నేను మాటల్లో చెప్పలేను. ఆ దాన్ని అంత సంతోషంగా చూస్తే I'm feeling very, and that dance performance was personally Kritika సంగీత్కి ఒక మంచి పాటకి డాన్స్ చేయాలని ఫిక్స్ అయ్యా. ఆ రోజు సిచ్యువేషన్స్ వల్ల చేయలేకపోయాము. సో ఏవైతే దాని పెళ్ళిలో మిస్ అయ్యాయో ఈరోజు అన్నీ జరిగాయి. And I'm super super happy for her. And దానికి లైఫ్లో ఏది తక్కువ అవ్వకుండా చూసుకోవాలనుకున్నానో అలాగే జరుగుతుంది.